ఆంధ్ర అయోధ్యగా పేరుగాంచిన ఒంటిమిట్ట కోదండ రామాలయంను AP state officers APMS AMO Satya, AD Sharath గురువారం దర్శించుకున్నారు. స్వామివారికి ప్రత్యేక పూజలను నిర్వహించారు. ఆలయ విశిష్టతను ఆలయ ప్రధాన అర్చకులు వీర రాఘవాచార్యులు వారికి వివరించారు. ఈ కార్యక్రమంలో కడప డిఈఓ ఆఫీస్కు చెందిన హరి తదితరులు పాల్గొన్నారు.
మనలో స్టెబిలిటీ వస్తుంది, ఆత్మస్థైర్యం వస్తుంది. ఇప్పుడు గొప్ప మంత్రం ఇది, గొప్ప దేవుడు ఎవరు, గొప్ప గురువు ఎవరు, మనమేమిటి, మన ఎందుకు వచ్చాము, how to gain knowledge అని AB collects drops of money from different flower the students, real students seeking knowledge up to great people also be not only persons but also the mother nature so many lessons in every moment that becomes a model star to every. జ్ఞానమే గోగురు, జ్ఞానమే మోక్షం, జ్ఞానంతో రాముల వారి. అందుకే ఇక్కడ మేము గౌతమ పీరియడ్ కన్నా ఈశా చెప్పడానికి టైం ఉండాలని ఎక్కువ చెప్తుంటాం. ఎందుకంటే హరిశ్చంద్ర గౌతమ ప్రతి ఇంట్లో ప్రతి గృహంలో ఉంటాయి. మనం వాళ్ళ మంచి విషయం తెలుసుకోవాలి, మనలో స్టెబిలిటీ రావాలని. అందుకే ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం కానీ యాత్రలు మంచి వసతులు ఏర్పాటు చేశారు. అన్నప్రసాదం కౌంటర్ ఏర్పాటు చేశారు. యాత్ర కోసం ఫ్రీగా పనుకోవడానికి అరేంజ్మెంట్ చేశారన్నమాట. కళ్యాణ మండపాలు ఏర్పాటు చేశారు. విశేష గుడి, న్యాచురల్ గుడి అనమాట. ఇటువంటి క్షేత్రాల్లో తెలుసుకొని పైకి ఎదగడానికి గదాగోవల్ల ఇక్కడ పూర్వకాలంలో మునులు యాగం చేస్తుంటే యాగ సంరక్షణార్థం రాములవారు ఇక్కడికి వచ్చారని కోదండము పెరివాకు అందులో కోదండరామస్వామి పేరు అనమాట.
హిస్టరీ చెప్పు స్వామి, కొంచెం హిస్టరీ చెప్పు దేవుంది.
అప్పుడు ఇంకా ఆంజనేయ స్వామి పరిచయం కాలేదు కాబట్టి గర్భగుడిలో ఆంజనేయ స్వామి వారు ఉన్నారు. ఇక్కడే జాంబవంతుడు వాళ్ళు మొదటిసారిగా చూశారని జాంబవంతుడు ప్రతిష్ట చేశారు. అందుకే దీనికి మూడు శిలలు ఒకటే రాదు అని ఏకశిలా పేరు దీనికి. ఇక్కడ మూడు ఏకశిలా పేరు అనమాట.
అదే అదే స్వామి, నాకు తెలియదు స్వామి చెప్పారు.
ఇక్కడ పోతన భాగవతం రాశారు, అన్నమాచార్య రచించారు, ఇమాం బేగిని నృసింహాన్ని రచించారు. భిన్నత్వంలో ఏకత్వంగా అన్ని కులాల మతానికి పేరు నామాన్ని. ఓం నమో.